రామకృష్ణ, అధ్యక్షులు, తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం. 2025-26 సంవత్సరానికి జరుగుతున్న బీటెక్ అడ్మిషన్లో అనేకమైన అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఈ TGEAP SET ద్వారా, కౌన్సిలింగ్ ద్వారా మనకి కేటగిరీస్ ఉంటాయి. దాని లోపల ఏ అలాట్మెంట్ సీట్ ఉందో అది ఉంటుంది. దీని లోపల కౌన్సిలింగ్ ద్వారా ఇంజనీరింగ్ కళాశాలలో మరి కళాశాల చూసుకోవచ్చు, Vignan Jyothi, computer science, data science సంబంధించింది. ఇక్కడ వాళ్ళ కేటగిరీ వచ్చేసి బీసీఏ గర్ల్ కి, అమ్మాయికి రావాలి. కానీ ఇక్కడ వీళ్ళు చేసిన మిస్టేక్ ద్వారా, హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చేసిన వారి మిస్టేక్ ద్వారా ఇక్కడ ఎవరికి వచ్చింది? సిద్ధా సాయి నవీన్ నాయుడు. అంటే ఒక బీసీ అమ్మాయికి రావాల్సిన సీటు ఇక్కడ ఓసీ అబ్బాయికి వచ్చింది. అంటే ఈ విధంగా అవకతవకలు చేస్తా ఉంటే హైయర్ ఎడ్యుకేషన్ ఒక విద్యాశాఖ మంత్రి లేకపోవడం ద్వారా అనేకమైన అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్కన ఎగ్జామ్ రాస్తారు, ఫెయిల్ చేస్తారు. ఒక పక్కన సీటు లేక లేక బీసీ మహిళలకి, అమ్మాయిలకి సీట్లు వస్తే ఇక్కడ ఓసీ అబ్బాయిలు తన్నుకపోతా ఉన్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ద్వారా ఇప్పటికే ఉద్యోగాలు నష్టపోతా ఉన్నారు. ఒక పక్కన ఉన్న బీటెక్ సీట్లు కూడా నష్టపోతా ఉంటే మరి ఏ విధంగా బీసీలు చదువుకుంటారు, బడుగు బలహీన వర్గాలు చదువుకుంటారు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గరనే విద్యాశాఖ ఉంది కాబట్టి తక్షణమే దీనిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనిపైన ఏదైతే కన్వీనర్ ఉంటారో వారు సమాధానం చెప్పాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్ కూడా దీనిపైన సమాధానం చెప్పాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో కొన్ని వేలాది మంది విద్యార్థులను తీసుకొచ్చి ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ ముట్టడి చేసి దిగ్బంధం చేస్తామని కూడా ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాం. ఏం చదువుకుంటే ఒరువరు, ఒక పక్కన స్కాలర్షిప్లు ఇయ్యరు, బకాయిలు ఇయ్యరు, సొంత సంక్షేమ హాస్టల్ సొంత భవనాలు కట్టరు, వచ్చిన సీట్లు కాస్త గద్దలు తనకపోయినా తన్నుకపోతా ఉంటే ఇదేనా తెలంగాణ? తెలంగాణ ఇదేనా ప్రజాస్వామిక తెలంగాణ అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. సామాజిక తెలంగాణ అంటే ఎవరి వాటా వాళ్ళకి రావాలి. మీ వాటా మీరు తీసుకోండి, తప్పులేదు. కానీ మా వాటాలో కూడా ఇట్లా అడ్డగోలుగా తీసుకుంటా ఉంటే మరి ఏ విధంగా ప్రజాస్వామ్యం అవుతుందని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక పక్కన మీరు బీసీలకు న్యాయం చేస్తా, ఎస్సీలకు న్యాయం చేస్తా, ఎస్టీలకు న్యాయం చేస్తా, అణగారిన వర్గాలకు న్యాయం చేస్తా అని అంటున్నారు. కేవలం మాటలకే పరిమితం అవుతా ఉన్నది. చేతల్లో చూస్తే వచ్చిన సీటు తన్నుకపోతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తక్షణమే బీసీ రిజర్వ్డ్ సీటు ఏదైతే ఉందో ఇట్లా ఒక్క కాలేజ్ అని కాదు, ప్రతి దాదాపు 10-15 కాలేజీలలో ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. సంతలో సరుకులాగా విద్యను అమ్ముతా ఉన్నారు. ఇది ఉన్నత విద్య అయితే అందరి ద్రాక్షలుగా మారిపోయింది. తక్షణమే విద్యా హక్కు చట్టం చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యాశాఖ మంత్రి పెట్టాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అన్ని డిమాండ్లపై రాబోయే రోజులలో ఆర్ కృష్ణ గారితో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు కూడా చేస్తామని కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.